Hello inspector.
Good morning doctor.
Good morning.
ఈయన పేరు వేణు, ఆవిడ రుక్మిణి.
నమస్తే.
వీళ్ళిద్దరు మంచి స్టేజీ ఆర్టిస్టులు. మొన్న మీతో చెప్పిన ప్రకారం మన నాటకానికి సరిపోతారని తీసుకొచ్చాను.
That's fine. అయితే విషయం అంతా వీళ్ళకి చెప్పినట్టేగా?
చెప్పాను. వేణు, నువ్వేం చేయాలో తెలుసుగా. నువ్వు ఆవిడ బలాత్కారం చేయాలి, ఆవిడ తప్పించుకోవడం ప్రయత్నించాలి. All right.
Gopi, వెళ్ళి రంగాన్ని తీసుకురా.
సార్. సవిత, ఏమైనా సరే నేను ఇప్పుడు వదలను.
వద్దు, దయచేసి నన్నేం చెయ్యొద్దు. నాకు ఒక బిడ్డ కూడా ఉంది. ప్లీజ్, మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, నన్నేం చెయ్యొద్దు. వద్దు, దయచేసి నా జోలికి రాకు.
సవిత, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా కోరిక తీర్చు. వెళ్ళిపోతాను.
ఆగో రంగా, ఆగో, ఆగో. ఎందుకు అతను కొడుతున్నావు?
ఈమెని వీడు వీడు
అందుకనే కొట్టావా doctor?
Well, it's a good sign inspector. రంగాకి మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే శక్తి వచ్చింది. I think కొద్ది రోజుల్లో అతను ఖచ్చితంగా మామూలు మనిషి అయిపోతాడు.
గౌరీ,
ఎక్కడికమ్మా వెళ్తున్నావు నువ్వు?
తిరిగి రాకుండా ఉండే చోటుకి వెళ్తున్నాను.
నేను వస్తానమ్మా.
వద్దమ్మా, వద్దు.
అయితే నువ్వు వెళ్ళకూడదు.
అయ్యో గౌరీ, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను.
మీరెందుకమ్మా ఇల్లు విడిచి వెళ్ళిపోవడం? ఆ శనిగాడు ఏనాడైతే మన ఇంట్లో తిష్ట వేశాడో అప్పుడే మీ సుఖ సంతోషాలన్నీ నాశనమయ్యాయి. చూడమ్మా, లేనిపోయినవన్నీ ఊహించుకుని ఎందుకమ్మా మీ బుర్ర పాడు చేసుకోవడం?
గోపి, ఒకవేళ రంగకి నయమైపోతే?
సీతమ్మ, మీరేం భయపడకండి. వాణ్ణి ఇక్కడి నుంచి పార్సల్ చేసి పంపించే బాధ్యత నాది. ఒరే పిశాచి, నువ్వెక్కడే కూర్చుని ఉండు. స్టేషన్కి మీ బాబు వచ్చి దింపుకుంటాడు. అమ్మా, నా బాబే చిట్టుకోండా ఏమాకున్నా నాయనా. టాట వీళ్ళు. సీతమ్మ, సీతమ్మ, ఆ రంగడి పేరు విరగడైపోయిందమ్మా.
ఏం గోపి?
వాళ్ళ రైల్లో పార్సల్ చేసేసాను.
పార్సల్ ఎక్కడికి?
నువ్వు ఎక్కాల్సిన మెయిల్ ఇదే అని చెప్పి వేరే మెయిల్ ఎక్కించేశాను. వాళ్ళు పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా వాడు అంత చెప్పాడు. సీతమ్మ, మీరు ఇక నిశ్చింతగా ఉండొచ్చు.
గోపి, నీ మేలు నేను మర్చిపోలేను గోపి. ఏమండి ఏమండి, ఆ అమ్మాయికి నయమైపోయిందండి. ఆ అమ్మాయికి మన గోపి మీద వాళ్ళిద్దరికి మనమే పెళ్లి చేయించాలండి.
అలాగే చేద్దాం, వాళ్ళ నాన్నగారు రాని.
Thank you sir, thank you.
Thanks. సరే, పొద్దు నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఇక్కడే ఉన్నాను సార్, ఇక్కడే.
ఇక్కడే ఉన్నావు? మరి రంగా కనిపించిన హాస్పిటల్లో? నిన్నే అడిగేది, రంగా ఎక్కడా?
మా రంగా ఏమన్నా ఏమన్నా తెలియదు సార్, ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్, డాక్టర్, రంగా బాంబే మెయిల్లో కూర్చుని బాంబే వెళ్తున్నాడు. అసలే మతిస్థిమితం లేని మనిషి కదా, ఇలాగైనా మీరు ఇతను చూసుకునేది? I'm very sorry doctor. బాధ్యత అయితే మీరు ట్రీట్ చేయగలిగితే చెప్పండి, లేదా ఇప్పుడే మద్రాస్ తీసుకెళ్ళి వేరే డాక్టర్ చూపిస్తాను.
I'm sorry inspector, ఇక్కడి నుంచి నేను పర్సనల్ కేర్ తీసుకుంటాను. Okay?
It's all right.
Yeah. Ranga, ఎవరిని అడిగి నువ్వు బయటికి వెళ్ళావు? నిన్ను బయటకు ఎవరు తీసుకెళ్లారు? నిన్ను బయటకు ఎవరు తీసుకెళ్లారు?
నిజమేనా రంగా చెప్పింది? నిజమేనా? పోలీస్ కేసుతో చెలగట మాడతావా? రాస్కెల్, మళ్ళీ ఇలాంటి తప్పుడు పని చేశావు. I'm sorry. Come on Ranga.
Ramu,
Father మీరా? ఏమిటి ఇలా అనుకోకుండా వచ్చారు? ప్లీజ్ రా.
నా కోసం మీరు రాకపోయినా మీకోసం నేనైనా రావాలిగా.
ఏమిటి ఫాదర్ మీరు అనేది?
ఈరోజు మీ marriage day.
Oh,
Very sorry father.
ఏడేళ్లుగా మీ ప్రతి పెళ్లి రోజు నా దగ్గరికి వచ్చి ఆశీర్వాదాలు అందుకోవటం మీకు అలవాటు. కానీ
ప్రస్తుతం నేను ఒక విచిత్రమైన కేసుతో చాలా బిజీగా ఉన్నాను ఫాదర్, అందువల్ల మర్చిపోయాను.
ఓ,
సీత,
రక్షకుడు మిమ్మల్ని సర్వదా కాపాడతాడు. ప్రయత్నించడం మాత్రమే మానవ కర్తవ్యం. ఫలితం ఆ ప్రభు చేతిలో ఉంటుంది. డాక్టర్ అయినా దేవుడు కాడుగా, అతను మనిషి.
ఈ కేసు నా ప్రొఫెషన్గా ఓ ఛాలెంజ్ ఫాదర్.
బాధ్యత గల డాక్టర్కి ప్రతి కేసు ఛాలెంజ్. వస్తాను రాము.
ఒక నిమిషం, జ్యూస్ తీసుకొస్తానండి.
వద్దమ్మా.
అలా అనకండి, పెద్దవారు ఈ రోజు ఇంటికి వచ్చారు.
చూడమ్మా, ఈ లోకానికి అంతటికీ పెద్ద ఆ ప్రభు ఒక్కడే. ఆ రక్షకుడు ముందు మనందరం చిన్నవాళ్ళమే. Wish you all the best. వస్తా.
Thank you father.
Ranga, ఆయన నీకు తెలుసా? ఆయన ఎక్కడైనా చూసావా?
చూశాను, ఎక్కడో చూశాను.
ఎక్కడా? ఎక్కడ చూసావు?
ఎక్కడా
ఎక్కడ చూసావు?
ఎక్కడా ఎక్కడా?
సీత, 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 సీత.
ఏమిటండి?
రంగా మన ఫాదర్ని చూశాట, కానీ ఎక్కడ చూసాట సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. నువ్వు ఇక్కడే ఉండి జాగ్రత్త చూస్తూ ఉండు, నేను హాస్పిటల్ మెడిసిన్ తీసుకొస్తాను.